మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. డిసెంబర్ నెల తొమ్మిదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచున్నది. రెండు కొరింథీ నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. మా కొరకు కలుగజేయుచున్నది అనే మాటల్ని గమనించండి. మానవ జీవితంలో కన్నీరు ఎప్పుడూ వరదలై పారుతూ ఉంటుంది ఎందుకని? రక్తంతో బ్రతుకు తడిసి ఉంటుంది ఎందుకని? ఇలాంటి ప్రశ్నలు పదే పదే వినిపిస్తూ ఉంటాయి. పై వాక్యంలో దీనికి సమాధానం కనిపిస్తోంది. శ్రమలు మన కోసం కొన్ని ప్రశస్తమైన వాటిని సాధించి పెడుతున్నాయి. విజయ మార్గాన్నే కాక విజయ సాధన సూత్రాలను కూడా అవి మనకి నేర్పుతున్నాయి. ప్రతి దుఃఖానికి ఏదో ఒక నష్టపరిహారం మనకి దక్కుతుంది. ఇంగ్లీష్లో ప్రసిద్ధి చెందిన పాటలో ఈ విషయమే ఉంది. నీ వైపుకి చేరితే నాకదే చాలు, నీ చెంతకి దేవా నీ చేరువకి సిలువ ఎక్కవలసి వచ్చినా విచారపు కడుపు నుంచే ఆనందం ఉద్భవిస్తుంది, ఆయన్ని ముఖాముఖిగా చూస్తాను అంటూ ఫ్యానీ క్రాస్బీ ఎలా రాయగలిగిందంటే, ఆమె ఎన్నడూ పచ్చని చేలను, సంధ్యకాంతులను, తల్లి కన్నుల్లోని మమతను చూడడానికి నోచుకోలేదు. కంటిచూపు లేకపోవడమే ఆమెకు ఆత్మీయ దృష్టి తేటపడేలా చేసింది. విచారం కేవలం రాత్రి గడిచే మట్టుకే ఉంటుందని గ్రహించి ఆదరణ పొందాలి. ఉదయం కాగానే అది సెలవు పుచ్చుకుంటుంది. వసంతకాలపు ఆహ్లాదకరమైన రోజును తలుచుకుంటే తుఫాను రోజు చాలా తక్కువ కాలమే. రాత్రంతా విలాపాలున్న ఉదయాన ఆనందం ఉదయిస్తుంది. కేరింతలతో కాదు దాని మూలం, ఆదరించే ప్రేమ కాదు దానికి పునాది, మనోనిబ్బరమే దాని ప్రాణం, ఓర్పుతో జయించడమే దాని ధ్యేయం. ఇదే ఈ దినమునక ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరొక మంచి వర్తమానం బట్టి వందనములు, స్తోత్రములయ్యా. మా యొక్క ఆత్మీయ జీవితంలో వచ్చే ప్రతి విధమైన శ్రమ, శోధన, ఇరుకు, ఇబ్బంది ఇవన్నీ కూడా క్షణమాత్రమే అని, రాత్రికాలం మాత్రమే ఒక తుఫాన్లాగా వచ్చి వెళ్ళిపోయేవే అని ప్రభా ఈ దిన వర్తమానం ద్వారా మాకు ఒక మంచి గ్రహింపిస్తూ వచ్చే వందనాలు, స్తోత్రాలు. అవును తండ్రి, ఎవరైతే ప్రభా ఈ ఎడారిలో సెలయేర్లు వర్తమానం వింటున్నారో వారు ఎలాంటి శ్రమలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారో, ఎలాంటి బాధలో ఉన్నారో ప్రభా నీకు తెలుసు తండ్రి. అయితే వారికి ఈ మాటల ద్వారా, ఈ వర్తమానం ద్వారా గొప్ప ఓదార్పు, ఆదరణ యేసు క్రీస్తు నామంలో కలుగును గాక అని ప్రార్థన చేస్తుండగా ఈ సమయంలోని వారు గొప్ప శాంతి సమాధానం పొందుకొని కృపా ధన్యత దయచేయమని వేడుకొంచు ప్రభా. వారికి ఉన్న శ్రమల్ని తొలగిస్తున్నందుకు వందనాలయ్యా, వారి దుఃఖాన్ని ఆయా ఆనందంగా మారుస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభా ఈ దినమును తండ్రి మా యొక్క క్రైస్తవ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క శాఖను గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మా భారతదేశం, మా రాష్ట్రంలో, మా జిల్లాలో, మా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క శాఖను గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయా ఆర్సీఎం శాఖను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. లూథరన్ గురించి, సిఎస్ఐ గురించి, బ్యాప్టిస్ట్ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మెథడిస్ట్ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ప్రెస్బిటేరియన్స్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇంకా అలాగ పెంటికోస్టల్ మినిస్ట్రీస్ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఇండిపెండెంట్ మినిస్ట్రీస్ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అలాగున ఆయా సంఘాలు నడిపించే ప్రతి ఒక్క దైవ సేవకుడిని, ఆ సంఘ సంస్థల్ని దీవించి ఆశీర్వదించి అందులో పరిశుద్ధులను దీవించిన అయ్యా ప్రతి ఒక్కళ్ళు ప్రభా అయా నీ యొక్క రాకడ కోసం ఎదురు చూస్తూ ఉండే కృపా ధన్యత దయచేయండి అయ్యా. ఆయా శాఖల మధ్య, క్రైస్తవ శాఖల మధ్య ఎలాంటి విభేదాలు లేకుండేట్టుగా సహాయం చేయండి అయ్యా. అయా తండ్రి, ప్రతి ఒక్కళ్ళు తండ్రి సర్వాంగ కవచం ధరించుకొని సైతానుతో పోరాడుతూ ప్రభా నీ యొక్క నిత్యత్వాని కోసం ప్రాకులాడేట్లుగా పాటుపడే కృపా ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసయ్య పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.